Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా బైంసాపట్టణంలోని వాసవి ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న మండల స్థాయి ఉపాధ్యాయుల ఐదు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయుల చేతుల్లోనే భావి భారత ప్రగతి ఆధారపడి ఉందని, ఉపాధ్యాయులు అంకిత భావంతో విధులు నిర్వహించాలని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల నమోదు పెరిగే విధంగా కృషి చేయాలని, అందుకు అవసరమైన బోధన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని, ఉపాధ్యాయుడు ఉత్తమ బోధకుడిగా ఎదిగితేనే విద్యార్థులు విజేతలుగా మారుతారని, అందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కృషి చేయాలని, ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి తన వంతు పూర్తి సహకారాన్ని అందిస్తానని అన్నారు.
అంటే నిర్మల్ జిల్లాలో ఒకప్పుడు మీ సిచ్యువేషను పేపర్ మీద పొజిషన్ ఎక్కువ ఉంది, కానీ సమాజంలో డౌన్ అయింది. అది క్రమేపీ గ్రాఫ్ పెరిగింది. విలేకరుల దగ్గర నుంచి, మేధావుల దగ్గర నుంచి, ఎన్జిఓస్ దగ్గర నుంచి, విద్యా విషయ విశేషకుల దగ్గర నుంచి, సామాజిక బాధ్యత దగ్గర నుంచి టీచర్లు అంటే ఇట్లా ఉండాలి, నిర్మల్ జిల్లాలో ఆచరించి చూపెడతారు, దానికి కావాల్సింది డైరెక్షను అనేది క్లియర్గా రావడానికి కారణము మూల స్తంభము విద్యాశాఖ అధికారిగా బాధ్యత చేపట్టినప్పుడు వారిచ్చిన సూచనలు. ఇది కష్టసాధ్యమైనప్పటికీ, కొన్ని విమర్శలు వచ్చినప్పటికీ చిట్ట చివరికి అదే కరెక్ట్ అని అందరూ ఫోన్లు చేసి మాట్లాడటం జరిగింది. కాబట్టి అందుకు ముఖ్యంగా ధైర్యాన్ని ఇచ్చినందుకు, ఆత్మవిశ్వాసం కలిగించినందుకు మా ఉపాధ్యాయులకి, ప్రధానోపాధ్యాయులకి, ఎంఈఓలకి, విద్యారంగానికి ఒక తలలేపి నిలబడటానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి నేను మొట్టమొదటిసారిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని దానికోసం. అదేవిధంగా ఈ ఫైవ్ డే ట్రైనింగ్ ట్రైనింగ్కి సెకండ్ స్పెల్కి ఇంతవరకు ముప్పై మూడు జిల్లాల్లో ఏ ఒక్క పొలిటికల్ లీడరు ఈ క్షణం వరకు ఇక అవుతారు కాదనట్లేదు, కానీ ప్రప్రదంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, గౌరవ అతిథిగా హాజరైన మన ముధోల్ ఎమ్మెల్యే గారే ప్రప్రథమం. అంటే విద్యాశాఖపై కానీ, ఉపాధ్యాయులు కానీ, సంపూర్ణ అక్షరాస్యులకు కానీ, పేద విద్యార్థులకు కానీ వాళ్ళపై ఉన్న మమకారం అనేది మీరు గ్రహించాలి. అది ఎక్కువసేపు చెప్పడానికి వీలు కాదు ఇప్పుడు, ఎందుకంటే సార్కి ఇరవై ఐదు ఆహ్వానాల పైన ఉన్నాయి ఈరోజు.
ఒకదానికి ఒకదానికి లింక్ ఉన్నది కాబట్టి ఇప్పటికే చాలా నేను తీసుకోవడం జరిగింది. వారు మనందరికీ మార్గనిర్దేశం చేయాలని, అందుకు అనుగుణంగా మేమందరము అడుగులు వేస్తామని, అదేవిధంగా వారి సహాయ సహకారాలు విద్యాశాఖ పొందుతుందని సారు వాకింగ్ చేసుకుంటూ నాతో దాదాపు ఒక పీరియడ్ కన్నా ఎక్కువ, నలభై ఐదు నిమిషాల కన్నా ఎక్కువ విద్యాశాఖపై చర్చించడం జరిగింది. నాకు తెలిసి ఒక ఎమ్మెల్యే గారు అంతసేపు ఒక విద్యాశాఖ ఆ సందర్భంలో ఈరోజు మనం ఏ క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం అయితే ట్రైనింగ్ తీసుకుంటున్నామో ఆ రోజు ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద మన ఎమ్మెల్యే గారు ప్రస్తావించడం జరిగింది. దానికి వివిధ మార్గాలు వారికి ఉన్న అనుభవంతో, దేశంలో వాళ్ళు పార్లమెంట్లో కూర్చుంటారు కాబట్టి అనుభవాలను రంగరించి ఏ విధంగా ఉండాలనేది మార్గనిర్దేశం చేయడం జరిగింది. వారు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాటించిన విషయము ఒక అంశంలో కాదు, చాలా అంశాలలో వారికి స్పష్టత వచ్చింది. దానికి కూడా వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ ధైర్యము ప్లస్ ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం వారు మార్గనిర్దేశం చేయటము, అదేవిధంగా అడుగులు పడటం, తదనుగుణంగా ఉపాధ్యాయులకి, ప్రధానోపాధ్యాయులకి, మండల విద్యార్థులకి సమాజంలో ఒక గౌరవ స్థానము ఇప్పుడు కలిగింది అని చెప్పకనే తప్పదు. దానికి మూల పురుషుడు మన ఎమ్మెల్యే గారు. ఈ విషయం మీకు ఎవరికి తెలియదు.
భారత్ మాతకు తిరంగా జెండాకు కాపాడే మన అందరి బాధ్యత ఉంది. ఈ తిరంగా జెండా ఎప్పటి వరకు ఉంటుంది? భారత్ మాత ముద్దు బిడ్డలు ఎప్పుడు ఉంటాం? మన సురక్షితంగా ఉంటాం. ఇలా చూడండి, మన మిలిటరీ వాళ్ళు ఇరవై ఐదు నిమిషంలో మేము ఏమున్నాం, భారతీయులు ఏమున్నాం చెప్పిన ఘనత ఇలా మన దేశం కానీ ఈ ఈ మిలిటరీ వాళ్ళకు కాదు, ఒకటి రాజకీయ నాయకులకు కాదు, అందరికీ ప్రతి ఒక్క భారతీయుడికి కాపాడే మన బాధ్యత ఉంది. మనం కాపాడుకుందాం, ఖచ్చితంగా ఈ మన దేశాన్ని కాపాడుకుంటాం అని ఒక ఉపదేశం తీసుకుంటే బాగుంటుందని చెప్పుకుంటూ సెలవు. స్టార్ట్ అయిన తర్వాత మీరు స్ట్రెంగ్త్ పెరుగుతుంది. పల్లెటూళ్ళ పిల్లగాళ్లకు గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంగ్త్ కావాలా? సరే, మీకు ఏమైనా సమస్య ఉన్నాయంటే క్లియర్గా నాకు చెప్పండి. నా ఛాయశక్తితోని గవర్నమెంట్కు కొట్లాడి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కొట్లాడి, ఏ ఇన్స్ట్రుమెంట్స్ తక్కువ ఉన్నాయి దానికి తెప్పించే బాధ్యత నాది, ఖచ్చితంగా తెప్పిస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఫోర్త్ డే వరకు ఏదైతే శిక్షణ శిబిరాలు నేర్పిందో వాళ్ళకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో, మన విలేజ్లో, తెలంగాణలో అందరికన్నా ముంగట్టు ఉండాలా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మన దగ్గర మిడ్ డే మీల్స్లో లేడీస్ వంట చేయడానికి వస్తుంది. ఆమెకి మీరు శాలరీ ఇచ్చేటప్పుడు సిగ్నేచర్ చేయమంటారు. ఆమెకి సిగ్నేచర్ రాదు, థంబ్ వేసుకుంటారు. ఆ తంబు చేసే బదులు వన్ ఇయర్ మీ స్కూల్లో ఏదైతే పనిచేస్తుంది ఆమె పెద్ద మనిషి, కనీసం ఆమె పేరు రాసేటట్లు కూడా మీరు చెయ్యాలి వాళ్ళకు. ఎందుకంటే అక్షర అభ్యాసం మొత్తం టోటల్లీ జీరో అయిపోతుంది. అక్షర అంటే అది కూడా మీరు అది ఇక్కడ యాక్ట్లో లేదు, నేర్పాలని లేదు, కానీ మన హ్యూమనిటీ గ్రౌండ్లో మన హ్యూమనిటీ గ్రౌండ్లో అది ఖచ్చితంగా అది చేస్తే ఇప్పుడు వేరే స్టేట్ ఎట్లా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడే నాకు చూపించిండ్రు, అటువంటిది మిజోరాంలో నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. ఇంకా మనం ఎంత ఉన్నాం? సరే, నెక్స్ట్ టైంలో నెక్స్ట్ కావాలి నెక్స్ట్ ఎప్పుడైతే ఇంకా స్కూల్స్ ట్రైనింగ్ జరుగుతాయి ఆ టైంలో మీకు ఖచ్చితంగా దాని మీద శ్రద్ధ ఎంత చేసిందని మీకు ఖచ్చితంగా అడుగుతాని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీరు ప్రైవేట్ స్కూల్లో ఎందుకు పంపిస్తున్నారు? మా స్కూల్లో కూడా మిడ్ డే మీల్స్ ఉంది, అన్ని విధాలుగా మేము అలా ఆదుకుంటాం, మీ పిల్లగాళ్ళు మీ ఊళ్ళోనే ఉంటారు, వాళ్ళకి నేను చదువు నేర్పుతానని ఒక టీం తయారు చేసి, DO గారు కూడా చెప్తున్నాను, ఎంఈఓ గారు కూడా చెప్తున్నాను, ఒక టీం తయారు చేసి స్ట్రెంగ్త్ పెంచే బాధ్యత మన మీద ఉంది. స్ట్రెంగ్త్ పెంచాలా. ప్రైవేట్ స్కూల్స్ కన్నా ఇప్పుడు ఒక డిఎస్సి పాస్ అయ్యి ఒక టీచర్ కావాలంటే క్లాస్ వన్ ఆఫీసర్ కావ కావచ్చు, కానీ డిఎస్సి పాస్ అవ్వడం చాలా కష్టం ఉంది ఈ రోజులో. అటువంటి టీచింగ్ స్టాఫ్ ఉన్న తర్వాత కూడా మనకు ప్రైవేట్ స్కూల్స్లో టెన్త్ పాస్ అయినా ట్వెల్త్ పాస్ అయినా టీచర్స్ ఏదైతే చదువు నేర్పుతున్నారు దానికన్నా బాగా నేర్పుతున్నారు. దానికోసం మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి పల్లె బాట ఏదైతే ఉంది ప్రతి విలేజ్లో ఒక టీం లాగా తయారు చేసి ఖచ్చితంగా వచ్చే అకాడమిక్ ఇయర్లో మనం స్ట్రెంగ్త్ పెంచాలా, స్ట్రెంగ్త్తో పాటు చదువు కూడా నేర్పాలా. ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ టీచింగ్ తీసుకుంటున్నారో ప్రైమరీ అంటే మీకు ట్రైనింగ్ ఇస్తున్నారు, తెలుగు సబ్జెక్ట్ గురించి కానీ, ఈజీఎస్ సబ్జెక్ట్ గురించి కానీ, ఇంగ్లీష్ సబ్జెక్ట్స్, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్, ఈ సబ్జెక్ట్స్ వాస్తవంగా ప్రాక్టికల్లీ వేరే ఉంటుంది, పుస్తకాల్లో వేరే ఉంటుంది. ప్రాక్టికల్లీ మనం ఏం చేయాలా?
పిల్లగాళ్లకు ఎట్లా అట్రాక్షన్ కావాలి? చిన్న పిల్లగాళ్లకు అంటే చిన్న పిల్లగాడు అమ్మ నేను బడికి పోతా, ఇక్కడ మీ దగ్గర ఉండా అనే పరిస్థితి తెస్తే మన దేశం కూడా బాగుపడుతుంది, మన నియోజకవర్గం, మన ఊరు అన్ని విధాలుగా బాగుపడతామని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ స్ట్రెంత్ పెంచండి. ఒక ఒకటి ఏ టీచర్ కూడా నేను పొడగాను. పిప్రి స్కూల్ ఉంది మన బైంసాపట్నంలోనే. నేను ఆ స్కూల్ ఇనాగ్రేషన్కి పోయినప్పుడు ఆ రోజు దానికి two fifty two two hundred fifty two first నుంచి ఫిఫ్త్ వరకు స్ట్రెంత్ ఉండే. ఈ రోజు నేను అడిగితే hundred and twenty five strength అయింది అని అంటున్నారు. అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ స్ట్రెంత్ తగ్గిపోయింది. ఏ టీచర్కు నేను మన కంప్లైంట్ చేస్తలేను. దీనికి కారణం ఏమో, ఎందుకు స్ట్రెంత్ తగ్గింది? స్ట్రెంత్ పెరగాల, స్ట్రెంత్ పెరగకుండా స్ట్రెంత్ తగ్గిందంటే దాని లోపాలు మీరు అర్థం చేసుకోండి. నేను నోరుతో చెప్పే కన్నా ముందు మీరు అర్థం, ఎందుకంటే మీరు అంతర్ మేధావులు. ఆ ఆ కారణం మీరు ఇష్టపెట్టి చదువు మీద దృష్టి పెట్టి ఇంకా టూ ఫిఫ్టీ స్ట్రెంత్ లాస్ట్ టైంలో ఏదైతే ఉందో ఇప్పుడు త్రీ హండ్రెడ్ స్ట్రెంత్ చేస్తే మీకు చాలా గౌరవంగా నేను మీకు సత్కారం చేస్తాను. కానీ తక్కువ స్ట్రెంత్ అయితే అది మన నియోజకవర్గం కానీ మన విలేజ్ కూడా కానీ అది బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆ బ్యాడ్ నేమ్ రావద్దు. ఈరోజు మీరు అనుకుంటారు అందరూ నేను ఈ స్టేజ్ మీద నిలబడ్డా, మా అమ్మ నాయన నేర్పిన చదువుతోనే ఈ స్టేజ్ మీద నిలబడ్డా. అట్లా మీరు పిల్లగాళ్లకు మంచి బోధన ఇచ్చి మంచి చదువు నేర్పించి, అంటే ఇది foundation of the students. Primary schools అంటే ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ ఏదైతే మనం ఇల్లు కడతామో ఫౌండేషన్ స్ట్రెంత్ ఉంటే నాలుగు స్థల పది స్థలాలు కూడా బిల్డింగ్ కట్టచ్చు. ఇది కూడా ఒక ఫౌండేషన్. ఖచ్చితంగా మీరు దానికి ఫౌండేషన్ స్ట్రాంగ్గా చేస్తారని అనుకుంటూ ఏదైతే ఫస్ట్ ఫైవ్ డేస్ మీది చెప్పే గురువులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నేను ఒకటే మన ముదో మన భైంసా మండలంలో ఎన్ని పాఠశాలలు ఉన్నాయి ప్రైమరీ స్కూల్స్, అందులో స్ట్రెంత్ ఎంత ఉంది, ఎన్ని పాఠశాలల్లో జీరో స్ట్రెంత్ ఉంది, అది కొంత నా దృష్టిలో వచ్చింది.
బైంసా మండలంలో లింగి, రాజీవ్ నగర్, వాడి, బాబల్గావ్ స్కూల్లో స్ట్రెంత్ జీరో ఉంది. దానికి కారణమేమో, ఎందుకంటే రేపు మన దేశానికి కాబోయే పౌరులు, దేశానికి కాపాడే సోల్జర్స్ అనుకోండి, స్టార్ట్ చేసేది అమ్మ నాయన తర్వాత ఎల్కేజీ యూకేజీ నుంచి మీరే స్టార్ట్ చేస్తారు. వాళ్ళకు క్రమ క్రమశిక్షణ, సంస్కారం, అదేవిధంగా చదువు ముఖ్యమైన మీరు ఏదైతే పెడతారో అది మీ ద్వారానే పెడతారు. అమ్మ నాయన తర్వాత మీరే అతిపెద్ద బాధ్యత చిన్న పిల్లల మీద తీసుకుంటున్నారు. దానికోసం నేను ఒకటే కోరుకుంటున్నాను, ఏ ఏ స్కూల్లో కానీ ఆ పిల్లగాళ్ళు నా పిల్లగాళ్ళు వాళ్ళకు చదువు నేర్పాలి, సంస్కారం నేర్పాలి అని మీరు చేసుకుంటే ప్రైవేట్ స్కూల్స్లో పోయే స్ట్రెంత్ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పెరుగుతుంది. ఈరోజు మహాత్మా జ్యోతిబా ఫులే అనుకోండి, ట్రైబల్ స్కూల్స్ అనుకోండి, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ అనుకోండి, కస్తూర్బా బాలికా స్కూల్స్ అనుకోండి, ఫిఫ్త్ తర్వాతనే అడ్మిషన్స్ స్టార్ట్ అవుతాయి. ఫిఫ్త్ దాకా ప్రతి పల్లె ఊళ్ళో పల్లెటూళ్ళలో కానీ సిటీలో కానీ మీరే వాళ్ళకు బోధన చెప్తారు. ఆ బోధన ఏదైతే చెప్తారో మన దేశానికి, మన నియోజకవర్గానికి కానీ మన విలేజ్కు కానీ ఒక ఫౌండేషన్ లాగా తయారై పిల్లగాళ్ళు భవిష్యత్ మంచి కావాలని మీకు అందరికీ భగవంతుడు సమానంగా ఉన్న మీ టీచర్లకు నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నా నియోజకవర్గంలో అక్షరాభ్యాసం లేని జీరో కావాలి, అందరికీ కనీసం సిగ్నేచర్ చేసే పవర్స్ కూడా ఉండాలి. అది మీరు చేస్తారో నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నా నియోజకవర్గంలో ఇద్దరు ఎందరు ఉన్నారు, వాళ్ళ శ్రద్ధ పెట్టి స్టూడెంట్స్ పిల్లగాళ్ళకు టీచింగ్ చేస్తున్నారు.